అమెరికా రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన సౌమ్య ఫ్యామిలీని పరామర్శించిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఉన్నత చదువుల కోసం యుఎస్ఏ వెళ్లి రోడ్డు ప్రమాదంలో చనిపోయిన గుండ్ల సౌమ్య కుటుంబాన్ని యాదగిరిపల్లిలో నేడు పరామర్శించిన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అమెరికా నుండి సౌమ్య పార్థివ దేహాన్ని వీలైనంత తొందరగా ఇండియాకు తీసుకురావడానికి ప్రభుత్వం చర్యలు చేపడుతున్నట్లుగా తెలిపారు. అమెరికాలోని తానా తెలుగు సొసైటీ వారితో మాట్లాడడం జరిగిందని తెలిపారు. కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న సౌమ్య తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, బంధువులను ఓదార్చి ధైర్యంగా ఉండాలని భరోసానిచ్చారు.
అరే, మేము ఇంటికాడ కూర్చో, మాకెట్లా చేస్తారు?
ఏం స్టడీ కోసం?
అమ్మాయి కోసమే అన్నీ.
Morning morning process అవుతున్నది. ఓకే.
మీ లెటర్ కూడా మాకు లెటర్.
నేను సీఎం గారికి ఇక పేజీకి రెండు పంపిన లెటర్లు.
అవునవును, వచ్చినాయి. అయితే అక్కడ టీమ్ ఎయిడ్ అని ఒక ఆర్గనైజేషన్ ఉంది సార్.
అవును.
మరి వాళ్ళు కోఆర్డినేట్
వాళ్ళు కూడా ప్రాసెస్ చేస్తారు కదా టీమ్మేట్ వాళ్ళు.
టీమ్ ఎయిడ్ వాళ్ళు ప్రాసెస్ చేస్తుండ్రు. రాత్రి నేను మాట్లాడాను వాళ్ళతోటి.
ఇంకా మనం స్పీడప్ చేయాలంటే ఇంకేమైనా ఎవరికైనా మంత్రి గారికి ఇట్లా అని చెప్పాలా?
ఏం లేదు సార్, మనము ఈ రోజు మినిస్టర్ ఆఫ్ ఎక్స్టర్నల్ ఢిల్లీకి ప్లస్ అక్కడ మన ఇండియన్ కన్సులేట్ కి రాస్తున్నాము. సాయంత్రం వరకు మీకు కాపీ పెడతాను నేను.
రాయండి, మేము ఏమైనా అవసరం ఉంటే ఫోన్ చేయమంటే నేను కూడా చేస్తాను. కొంచెం తొందర ప్రాసెస్ అయ్యేట్టు చూడండి.
Right sir, డెఫినెట్ గా.
డిలే కాకుండా చూడండి.
రైట్ సార్, కానీ 5 to 7 working days అయితే పడుతుంది సార్. ఫ్యామిలీ మెంబర్స్ నా నెంబర్ ఇవ్వండి, నేను కాంటాక్ట్ లో ఉంటాను.
ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడుతున్నా, వాళ్ళ ఇంటికి వచ్చిన.
ఓకే ఓకే, వాళ్ళకి చెప్పండి సార్. ఇంకోటి, మనం ఎయిర్పోర్ట్ లో కూడా ఇక్కడ మన స్టేట్ గవర్నమెంట్ తరపు నుంచి will coordinate కార్గోలో రిలీజ్ చేయడం కానీ, బాడీ వచ్చినప్పుడు పోలీస్ లో ఎన్ఓసి కానీ ఇవన్నీ మనం I will coordinate.
okay ఓకే Okay, కొంచెం స్పీడప్ చేయండి.
Right sir, తప్పకుండా.
Okay, thank you, thank you.
Right right.
మా బాబుది నాది అని చెప్పేసి అని నిమ్మలంగా నిమ్మలంగా ఎందుకని కానీ సరే పిల్లలు సెటిల్ అయితే నాకు అదే సార్ నాకు అని చెప్పేసి.
ఒక్క పాప వెళ్ళిందా మార్కెట్కి? ఫ్రెండ్స్ ఒకటే వెళ్ళిందా?
ఒకటే బాబు, ఇద్దరు నలుగురు ఉంటారు. ఇద్దరు అమ్మాయిలు ఇండియాకి వచ్చారు ఇంతకుముందు. ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఒక అమ్మాయి ఏమో ఆన్లైన్ వర్క్ చేసుకుంటున్నారు ల్యాప్టాప్ పెట్టుకొని. సార్ ఇక్కడనే 10 మినిట్స్ కదా షాప్కి వెళ్ళి వస్తాను.
అంటే బై వాక్లో పోయింది.
అంతే, దగ్గరనే ఉంది షాప్. పోయి రిటర్న్ అయింది బాబు.
అట్లా కొట్టేసింది యాక్సిడెంట్ అట్లా రోడ్డు మీద ఎట్లా?
మినిమం అక్కడ 120 140.
అవును, స్పీడ్ ఉంటుంది. ఆ వాక్ ఎందుకు పోయింది పాప? కూరగాయల షాపు.
రోడ్డు ఇట్లా.
తన ఫుట్పాత్ నుంచి వెళ్ళి నడుచుకుంటూ వస్తుందట.
సిస్టమ్ ఏంటంటే సిగ్నల్ పడ్డప్పుడు కనుక వాక్ చేయాలి. రోడ్డు మీదకి వచ్చే ప్రసక్తి ఉంది. 6 లైన్ రోడ్స్
ఎట్లయింది ఏమని చెప్తారా? డీటెయిల్స్ ఏమని చెప్పారా? ఓన్లీ యాక్సిడెంట్ అంతా అంతేనా?
ఓన్లీ యాక్సిడెంట్ అయింది.
సిగ్నల్ రోడ్ క్రాసింగ్లోనే అయితే ఎక్కువ.
నేను వీళ్ళని కూడా పొద్దున అడిగితే
నా బిడ్డ నా కళ్ళ పడకుండా, నా బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డ,
బాబు ఏం చదువుతుండు?
డిగ్రీ కంప్లీట్ అయింది.
పాప పెద్ద.
మీదే దుకాణం.
నా బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డ ఇట్లా అయిపోయింది బిడ్డ.
సౌమ్య ఫోటో ఉంది.
చూసుకోండి, కింద వాటర్ చూసుకోండి. లేట్ అయిపోయింది. మేము ఈ మధ్య గవర్నమెంట్ నుంచి కూడా నీకు ఏమైనా సాయం చేపిస్తారా? అమ్మ బాధపడకరా.